హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే అండి. సో నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, హాలిడేస్ టైంలో పిల్లలతోటి టైలరింగ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు అక్క, ఇబ్బంది అవ్వట్లేదా అని. చాలా ఇబ్బంది అవుతుందండి, అందుకని నిద్ర కూడా ఉండట్లేదు అనమాట. ఎందుకంటే నేను కొంచెం నిద్ర అనేది తక్కువ చేసుకుని వర్క్ అనేది యాజ్ యూజువల్గా చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మేము నైన్ థర్టీకి టెన్కి అలా పడుకుంటాం కదా, లెవెన్ అయిపోతుందండి. నైట్ టైంలో పిల్లలు ఎక్కువసేపు టీవీ చూస్తున్నారనమాట. సర్లే మేము కూడా అంటే లెవెన్ వరకు చూస్తున్నారు, అదే మూవీస్ అని అవని. మేము కూడా నేను కూడా ఇబ్బంది పెట్టట్లేదు, మామూలు రోజులు అయితే కుదరదు కదా, అందుకు నేను కూడా ఇబ్బంది పెట్టట్లేదు అనమాట. ఇంకా లెవెన్కి అలా పడుకుంటే మార్నింగ్ లేట్గా లేస్తారు కదా, నేను కొంచెం తొందరగా లేస్తే పనులు అవుతాయి కదా, అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా అంత స్ట్రిక్ట్గా అయితే ఉండట్లేదు. ఇంకా నేనైతే పడుకునేది లెవెన్ అండి. లెవెన్ వరకు నాకైతే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి అయితే టైము టైం కాదు, కానీ పిల్లలు టీవీ చూస్తూ ఉంటే వాయిస్ అవి కొంచెం సౌండ్ అనేది వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే మార్నింగ్ నేను లేచేది సిక్స్ థర్టీ సెవెన్ అండి. సిక్స్ థర్టీ యాక్చువల్గా సిక్స్ లేస్తాను కదా స్కూల్ ఉన్నప్పుడు, సిక్స్ థర్టీకి అలా ఎప్పుడు మెలకువస్తే అప్పుడు సిక్స్ అయితే సిక్స్, సిక్స్ థర్టీ అయితే సిక్స్ థర్టీ ఫ్రెష్ అప్ అయిపోయి వీడియోస్ అనేది నేనైతే ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. వీడియోస్ ఎడిటింగ్ అంటే మన స్టిచ్చింగ్ ఛానల్లో, వ్లాగ్ ఛానల్లో రెండు షార్ట్లు, అంటే రెండు ఛానల్కి రెండు వీడియోస్, అంటే ఒక స్టిచ్చింగ్ ఛానల్కి ఒక మనకి వ్లాగ్స్ ఛానల్కి ఒక్కొక్క షార్టు ఒక్కొక్క లాంగ్ వీడియో అనేది ఎడిటింగ్ చేసేసుకుని ఉంచేసరికి పిల్లలు లేస్తారు. కరెక్ట్గా ఎయిట్ థర్టీ అవుతుంది. నేను ఒక సెవెన్కి స్టార్ట్ చేసిన, సెవెన్ కూడా కాదండి, సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీకి అవుతుందండి రెండు వీడియోస్. అంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఎడిటింగ్ చేయడం అవే సరిపోతుంది. ఇప్పుడు నీకు ఇరవై నిమిషాలు చూపించానంటే మీకు వీడియోలో ఇరవై నిమిషాలు నేను మాట్లాడాలి కదా, ఇంకొక పది నిమిషాలు ఎడిటింగ్ చేయాలంటే మొత్తానికి ముప్పై నిమిషాలు అనమాట ఒక వీడియోకి. సో అది ఆ ప్లాన్ అలా అలాగైతే నేను ప్లాన్ వేసుకున్నాను, అలాగే ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. ఇంకా పిల్లలు లేచే టయానికి ఇంకా టిఫిన్ చేసి పెడతాను, వంట కూడా అంతే. అదే టైంలో వీడియో షూటింగ్ కూడా చేస్తాను, నెక్స్ట్ రోజు కావాలి కదా వ్లాగ్స్కి, అందుకుని. సో ఎవరికి ఇష్టమైన వాళ్ళు చూస్తారు కుకింగ్ వీడియోస్, నచ్చలేని వాళ్ళు వదిలేస్తారు. సో నేనైతే ఎప్పుడూ కూడా తొందరగా సక్సెస్ అవ్వాలని కోరుకోనండి, అది అయ్యే టైంలో అవుతుంది. ఇప్పుడు రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నాను కాబట్టి రెండిట్ల మీద మనకి రావాలి ఇన్కమ్ అనుకో అనుకోవడం అనేది అత్యాస అవుతుంది. నేను బాగా నాకు తెలుసు, ముందు నుంచి తెలుసు, ఖచ్చితంగా మనకి వ్లాగ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే స్టిచ్చింగ్ పోతుంది, స్టిచ్చింగ్ మీద చూస్తే వ్లాగ్స్ పోతుంది. అది మొన్న క్లియర్గా నాకు అవుట్పుట్ అని కనిపించింది. ఇల్లు షిఫ్ట్ అయ్యే ముందే మీతో చెప్పాను కదా, ఇల్లు షిఫ్ట్ అవుతున్న వన్ మంత్ వరకు నేనైతే కస్టమర్స్ని తీసుకోనని. అలాగే తీసుకోలేదు, అవన్నీ వ్లాగ్సే పోస్ట్ చేశాను. ఆ మంత్ అంతా వ్యూస్ బాగా వచ్చినాయి, చాలామంది మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంతా బాగుంది. సో నేను ఎప్పుడైతే ఇల్లు షిఫ్ట్ అయిపోయి మళ్ళీ అంతా కూడా మళ్ళీ యాజ్ యూజువల్గా వచ్చేసిందో మళ్ళీ వ్యూస్ తగ్గిపోయినాయి. సో అది కామనే, దానికోసం మనం బాధపడక్కర్లేదు. అయితే వీడియోస్ మాత్రం నేను పెడతానే ఉంటాను. ఛానల్ ఇంత కష్టపడి స్టార్ట్ చేశాను కాబట్టి వదలడం అనేది నా వల్ల కాదు. చాలా తిప్పలు పడ్డానండి దీని గురించి. నేను ఎన్నో నేర్చుకుని ఎన్నో తిప్పలు పడి సొంతంగా ఎవ్వరు కూడా నాకు హెల్ప్ చేయలేదు, చెయ్యాలని నేను కూడా అనుకోను, ఎందుకంటే మన కష్టం మనకు తెలిస్తేనే అది వదలాలనిపించదు అనమాట. అందుకనే నేను వదలను.
ఆ కుకింగ్ చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తాను కదా, మీకు తెలిసిందే కదా వీడియో షూట్ చేసేటప్పుడు కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుందని. సో అలాగే వేస్ట్ అవుతుందిలేండి. ఆ వంట అంతా అయ్యేసరికి పదకొండు, స్నానాలన్నీ అయ్యేసరికి పన్నెండు. ఈ మధ్యలోనే ఇంకా కొంచెం కొంచెంగా ఇలాంటి పనులన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించేస్తే వాళ్ళు టీవీ చూసుకుంటారు, లేదంటే బయట అయితే పంపించట్లేదు, ఎండగా ఉంది కదా బయట అయితే అసలు పంపించట్లేదు, నాలుగు గంటలకి అలా పంపిస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మనకి స్టిచ్చింగ్ చేయడం. నేను ఫస్ట్లో మూడు బ్లౌజులు కుట్టేదానండి. మూడు బ్లౌజులు కుట్టి ఒక్కొక్క వీడియో అనేది పోస్ట్ చేశాను. అయితే ఈ మధ్యన అంటే ఒక వన్ ఇయర్ నుంచి యూట్యూబ్ అనేది చాలా దారుణంగా తయారైపోయిందనమాట. ఎంత వీడియోస్ పెట్టినా కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ రావట్లేదు. అసలు ఉన్న టైం కూడా వేస్ట్ అయిపోతుంది నాకు. అంటే నా టైం తగ్గట్టు, నా కష్టానికి తగ్గట్టు అసలు డబ్బులే రావట్లేదు అనమాట. లా బాగా లాస్లోకి వెళ్ళిపోతుంది. ఇలా అయితే కాదని చెప్పేసి నేనేం చేశానంటే రెండు వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నా కష్టానికి తగ్గట్టు ఏదో ఒక బ్లౌజు కుట్టే టైము ఎంతైతే పడుతుందో ఆ దానికి తగ్గట్టు డబ్బులు వస్తున్నాయి. అంతే, లాభాలు ఏం రావట్లేదు ఇప్పుడు, నాకేమీ భారీ లాభాలు రావట్లేదు. అలా అని చెప్పేసి లాస్ కూడా రావట్లేదు. నా కష్టానికి తగ్గట్టు నాకు వచ్చేస్తుంది. అలా రెండు రెండు వీడియోస్ పెట్టడం వల్ల నాకు ఇంకొక బ్లౌజ్ కుట్టడం తగ్గిపోయింది అనమాట. అంటే మూడు బ్లౌజులు కుట్టి వీడియోస్ పెట్టేదాన్ని ఇప్పుడు రెండే బ్లౌజులు కుడుతున్నాను. ఆ రెండు బ్లౌజులు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా సరే ఇబ్బంది పడుతూనే రెండు బ్లౌజులు అయితే కుడుతున్నాను. అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ దీంట్లోకి అడుగు పెట్టాను కదా, దేంట్లో కంటే మన విష్ లింక్లోకి, అంటే మనకు వచ్చిన వాటిని మళ్ళీ చూపించి దాని రివ్యూ ఇవ్వడం అవన్నీ చేశాను కదా, అది మరీ ఇంకొంచెం ఇబ్బంది అయిపోయింది. మొన్నటి వరకు అయితే అసలు డబ్బులు లేదు, కానీ ఈ మంత్ కొంచెం పర్లేదేమో అనిపిస్తుంది. సో నేనైతే చెప్తాలేండి మీకు, మూడు నెలల నుంచి చేస్తున్నాను కదా, ఇంకా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఆ రెండు బ్లౌజులు కుట్టడం కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. రివ్యూ ఇవ్వాలా, రివ్యూ ఇవ్వాలంటే ఎడిటింగ్ చేయాలా, మళ్ళీ రిటర్న్ వెళ్ళకపోతే మళ్ళీ ఇబ్బంది. మామూలుగా అయితే ఎక్కువ రిటర్న్స్ పెడితే బ్లాక్ చేస్తారంట, కానీ ఇలా విష్ లింక్ యాప్ కోసము ప్రమోషన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీషో యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళకి సపరేట్గా అకౌంట్ ఉంటుందంట. మీషోలోనే సపరేట్గా మనల్ని కేటగిరీ కింద కన్సిడర్ చేస్తానంట. సో మనం వేసుకుని చూపించిన ప్రాబ్లం లేదు, అదేవిధంగా రిటర్న్ పెట్టినా కూడా ఏ ప్రాబ్లం రాదంట. అదేంటో నేను చెక్ చేస్తున్నాను. సో అదైందా, ఆ మూడు అయిన తర్వాత నాకేంటంటే ప్రెషర్ అనిపిస్తే నేను ఒకటి వదిలేస్తానమాట. అంటే ఇదివరకు ఏం చేసేదానంటే బాగా నేను ఏదొచ్చినా కూడా ఒప్పేసుకునేదాన్ని. ఆల్ట్రేషన్ అని, హ్యాండ్స్ స్టిచ్ చేయడాలు, చిన్న చిన్న వర్కులు, బాగా డబ్బులు వచ్చే దాని మీద. సో నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నేను ఏం చేశానంటే ఆల్ట్రేషన్ ఆపేశాను. అంటే నేను ఎక్కడో దుక్కుని తగ్గాలి కదా, అంతా మనమే సంపాదించుకోవాలి, అంతా మనకే రావాలనుకున్న పొరపాటు. సో తెలిసిన టైలర్స్ దగ్గర పంపించేదన్నమాట. ఇలా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే ఆల్ట్రేషన్ అవి చేస్తారు, నాకు టైం ఉండట్లేదని వాళ్ళకి ఆల్ట్రేషన్స్ అన్నీ కూడా, నైటీస్ ఆల్ట్రేషన్, డ్రెస్సెస్ ఆల్ట్రేషన్, లంగా కుట్లు అన్నీ వాళ్ళకి పంపించేస్తే పాపం వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకుంటున్నారు. ఇప్పటికే అంటారు, కుమారి నీ వల్లే నాకు మిషన్ కుట్టడం బాగా వచ్చింది. సో అలాగా నా దగ్గరున్న కొంచెం వర్క్ని అయితే వాళ్ళకి ఇచ్చేస్తానండి. ఆ తర్వాత వచ్చేసి చీరలు, పీకోఫాలు. నేను చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు వీడియోలో వేరే అమ్మాయిని పెట్టుకున్నాను, వాళ్ళకే మొత్తం. అంటే నాకు ఎక్కువ రావు చీరలు, పీకోలు నేను ఎక్కువ తీసుకోను అనమాట. ఎందుకో తెలుసా, ఒక చీరకి ఎంత అవుతుందో తెలుసా అండి బిల్లు? ఖచ్చితంగా అదొక పదిహేను రూపాయలు, ఇదొక నలభై ఐదు రూపాయలు, నలభై అరవై రూపాయలు అవుతుందండి, అరవై అరవై ఐదు పీకోకి. సో వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు అనమాట. ఈ పీకో డబ్బులు, నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన డబ్బులు, ఆ లైనింగ్లు అవన్నీ కలిపి నాలుగు వందల చిల్లర, మూడు వందల కన్నా ఇంకా ఎక్కువైపోతుంది. రెండు వందలు వేసుకున్నా కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్కి రెండు యాభై రూపాయలు అమ్ములాయి, రెండు వందల యాభై, ఇది ఒక అరవై రూపాయలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై అలాగా అయిపోతుంది కదా. ఇవ్వట్లేదు అనమాట డబ్బులు. రెండు చీరలు ఒక రెండు జాకెట్లు తెచ్చుకున్నారంటే చాలా డబ్బులు అయిపోతున్నాయి. ఇంకా ఇలా అవుతుందని చెప్పేసి నాకు కూడా ఇంకా విసుగొచ్చేసి నేను ఇంకా చీరలు ఓన్లీ చీరలు తెచ్చే వాళ్ళకి దగ్గర తీసుకోవట్లేదు అనమాట. ఇంకా బ్లౌజులు చీరలు తెస్తేనే తీసుకుంటున్నాను, ఆ చీరలు అమ్మాయికి ఇస్తున్నాను. సో అక్కడ నాకు చీరల బర్డెన్ కూడా తగ్గిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్ నా హ్యాండ్లో ఉన్నది ఎన్ని బిజినెస్ అంటే ఫస్ట్ వచ్చేసి రోజుకి ఒకటో రెండో జాకెట్లు అంతే, ఇంకా మూడు జాకెట్లు అయ్యే ఛాన్స్ లేదు. విష్లింగ్ స్టార్ట్ చేశాను కదా. ఆ తర్వాత ఇంకా కంటెంట్ క్రియేట్ చేయడం, అదే మీషో కంటెంట్, అది అవి రిటర్న్స్ పెట్టడం, ఆ రిటర్న్స్ పడ పడకపోతే మనకి డబ్బులు మళ్ళీ మనకి అప్రోచ్ అవ్వటం, ఇంకా అది సరిపోతుంది. సో ఎప్పుడో ఒకసారి జరుగుతుంది, రోజు జరగదులేండి. అది విష్లింగ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రెండు వీడియోస్ పెడితే కానీ మన కష్టానికి తగ్గ డబ్బులు రావట్లేదు అనమాట. ఒక్కొక్క వీడియోతోటి అస్సలు రావట్లేదండి. ఒక్క వీడియోతో మనం చేసుకుంటే తప్ప అసలు డబ్బులు కనిపించట్లేదు అనమాట. అసలు ముందుకు తొయ్యట్లేదు వీడియోస్ని యూట్యూబ్ అనేది, ఎందుకంటే చాలామంది అయిపోయారు కదా యూట్యూబ్ క్రియేట్ చేసేవాళ్ళు. సో అది కూడా అయిపోయింది. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇలాగే షేర్ మార్కెట్ అవి నేర్చుకుంటున్నానని. ఇది చాలా డేంజర్ అంటండి. అంటే మా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఒక రకమైన వ్యసనం అంట ఇది. ఒక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేసామనుకోండి, లాభాలు కనిపిస్తే ఇంకా మనకి ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి అనిపిస్తుంది అంట. పెట్టేయాలి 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 అంటే ఫస్ట్లో ఒక నాలుగు వేలు కనిపించింది అనుకోండి ఒక గంటలో, అమ్మో నాలుగు వేలు వచ్చిందని చెప్పేసి మళ్ళీ పెడతామంట. అలాగలాగా వ్యసనంగా మారిపోతుందంట. అందుకని చాలామంది దాని మీద డబ్బులు పోగొట్టమనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారంట. కొంచెం జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే వీడియోస్లో చూసిందంట ఇలా నేర్చుకు నేర్చుకుంటలో తప్పు లేదు, కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు చాలా జాగ్రత్త. ఎందుకంటే ఎవరైనా కష్టం చేసిన డబ్బులే కదా. ఇది ఎల్ చెప్తున్నాను కదా, మనకి ఒక్కసారి కళ్ళ ముందు ఈజీగా డబ్బులు కనిపించింది అనుకోండి, ఒక గంటలో రెండు వేలు సంపాదించుకుంటాం అంటే ఈజీయే కదా. మనం రెండు మూడు రోజులు కష్టపడితే కానీ, మనం మూడు రోజులు రాత్రి పగులు బ్లౌజ్ కుడితే కానీ రెండు వేలు రావు. అలాంటిది ఒక గంటలో రెండు వేలు వచ్చినాయి అంటే అది వ్యసనంగా మారిపోతుంది కదా. సో నువ్వు మాత్రం చాలా జాగ్రత్త, ఎందుకంటే నేను ఏది చేసినా కూడా కొంచెం కాన్సన్ట్రేషన్గా చాలా పిచ్చిలా చేస్తాను కదా, అదనమాట తను చెప్పేది. నువ్వేమో పట్టి పట్టుకుంటే వదలవు, కొంచెం చూసుకుని అడుగెయ్యి అని చెప్పింది అనమాట. అది నేను నిన్న నుంచే మళ్ళీ ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఫోన్ చేసి చెప్పింది మా ఫ్రెండ్, మళ్ళీ ఆలోచిస్తున్నాను, నేర్చుకుంటాను కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు కొంచెం ఆలోచించి చేస్తాను. ఎక్కువ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక వెయ్యి రెండు వేలు అంతే, ఇంకా అంతకు మించి వెళ్ళకూడదని నేను బలంగా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోవాలన్నమాట. ఇంకా అంతకు మించి ఎక్కువ పెట్టకూడదు. పెట్టే కొద్దీ ఆశ ఎక్కువైపోతుంది, ఆశ వల్ల ఏదో ఒక రోజు మనకి ఉన్న డబ్బులన్నీ పోతాయి. లేకపోతే అదృష్టం కూడా ఉండాలండి దాంట్లో, లక్ కూడా ఉండాలి. మన లక్ బాగుంటే, లక్ అని కూడా కాదనుకుంటాను నాకు తెలిసి. ఇంకా మొత్తం మీద ఏంటో తెలియదు కానీ కొంచెం జాగ్రత్తగా నాలెడ్జ్ అయితే ఉండాలి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ ఆశపడకూడదు. సో ప్రజెంట్ అయితే నేనైతే నేర్చుకునే స్టేజ్లో ఉన్నాను కాబట్టి ఆలోచించి పెడతాను ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి ఏంటనేది. కానీ వీడియోస్లో చెప్పకూడదు, అది ఏంటంటే మనకి కేసు అవుతుంది అనమాట. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి చూసారా, అది ప్రమోట్ చేసి ఎంత పెద్ద కేసు అయిందో అలాగే దీన్ని కూడా ప్రమోట్ చేయకూడదు. అందుకు నేను వాటి పేర్లు కానీ ఏమీ చెప్పట్లేదు మీకు. కావాలంటే యూట్యూబ్ కోసం చెప్పండి, యూట్యూబ్ నేర్పించమంటే మాత్రం చెప్తాను ఎలా నేర్చుకోవాలి ఏంటనేది. టెక్ ఛానల్స్ కూడా ఉంటాయి, కానీ యూట్యూబ్ కూడా వద్దని చెప్తాను, ఎందుకంటే వీటి మీద ఏం డబ్బులు రావట్లేదు ఎక్కువ. స్టిచ్చింగ్ నేర్చుకోండి, అన్నిటికన్నా the best ఏంటంటే స్టిచ్చింగ్. రోజుకి కనీసం ఒక వంద రూపాయలని ఈజీగా సంపాదించుకోవచ్చు. ఇంకా నా వ్లాగ్లోకి వచ్చేస్తే మా వారికి ఈరోజు అవుటింగ్ ఉందండి, సండే కదా, అవుటింగ్కి వెళ్ళారనమాట. ఇంకా నేను మా చిన్నోడే, పెద్దోడేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంకా నేను టిఫిన్లు చేసేసాను. టిఫిన్ చేసేసి ఇంకా ఇద్దరం రెండే రెండు రేకులు వేసాను. మా వాడు ఎంజాయ్ చేస్తున్నాడండి ప్రస్తుతానికి అయితేనే, ఎందుకో తెలుసా, ఇంకా వాళ్ళ అన్న లేడు కదా అందుకునమాట. ఇంకా నచ్చినవి పెట్టుకోవచ్చు చక్కగా, వెనకాల ఏ అడ్డు లేదు నాకు, ఏ బొమ్మలంటే ఆ బొమ్మలు పెట్టుకోవచ్చు. రిమోట్ కూడా నాదే చేతిలోనే ఉంటుందని హ్యాపీగా ఉన్నాడు చాలా. ఇంకా మేము టిఫిన్ తినేసి ఇదిగో ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత రెండు బ్లౌజులు అయితే కుట్టాలండి. ఆ రెండు బ్లౌజులు కుట్టేసిన తర్వాత ఇంకా వాయిస్ ఇస్తాను అనమాట ఈ వీడియోకి. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. ఏం వేసాను నేను, పల్లీలు ఫ్రై చేశాను, కొంచెం జీలకర్ర వేసాను, పుట్నాలు వేసాను, ఆ తర్వాత వచ్చేసి కొంచెం చింతపండు వేసాను, ఒక వెల్లుల్లిపాయ వేసాను. టేస్ట్ అయితే నేను చేసిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. ఎప్పుడు ఒకే రకం చట్నీ చేసినా కూడా టేస్ట్ బాగోదు కదా. ఇంకా మా వాడు బాగానే తిని సైలెంట్గా ఉన్నాడు. యాక్చువల్గా పెద్దోడు ఉంటే ఇద్దరు కొట్టేసుకుంటారండి, నాకు ఈ బొమ్మలు కావాలి, నాకు ఆ కార్టూన్ కావాలి, ఇది కావాలి. వీరు చూస్తాడు ఎక్కువ, వీర్ విఐఆర్ వీరు, అది ప్రాణం మా చిన్నోడికి. ఎప్పుడు చూసినా అదే చూస్తాడనమాట, కన్ను రెప్పేయకుండా. నిన్న ఫోన్లో మెమొరీ ఫుల్ అయిపోయింది, కొన్ని వీడియోస్ డిలీట్ చేద్దామంటే ఇక మా వాడు బొమ్మలన్నీ బయటపడ్డాయి, చిన్నప్పుడు ఫొటోసు. భలే ఉన్నాడు మా వాడు క్యూట్గా. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంకో రెండు బ్లౌజులు అయితే కుట్టానండి, ప్లెయిన్ బ్లౌజులు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. మిగతా బ్లౌజులు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటా, ఆయన లేరు కదా, పని కొంచెం తక్కువగానే ఉంటుంది. ఇంకా లంచ్ అంటారా చూస్తాను ఏం వండాలో, చికెన్ తీసుకురావాలా ఏంటనే చూస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.